ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మరి ముందుగా మన వీడియో చూసినంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేసేయండి. ఈరోజు మన వీడియో అయితే రొయ్యల బిర్యానీ అయితే చేస్తున్నానండి. కోవేట్ వాళ్ళ స్టైల్లో రొయ్యల బిర్యానీ ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు మతారాలకు అయితే టీ అండి. ఇదైతే పసుపు, అలాగనే మిరియాల పొడి. ఇదైతే మామూలుగా చాయ్ అండి, యాలకుల పౌడరు అది వేసి చాయ్ చేశాను, టీ పొడి వేసి. ఇదైతే మామూలు పాలు అన్నమాట. అందరికీ అన్ని ఐటమ్స్ అండి. ఇక్కడైతే చూడండి, మొక్కజొన్నల పిండి, అలాగనే పెసరబ్యాల పిండి, జొన్న పిండి అన్నమాట. దోశ అయితే వేస్తున్నానండి, పొద్దున్నే టిఫిన్ అన్నమాట. సారుకు మేడంకు ఇద్దరికి. పిల్లలకైతే వాళ్ళు ఏం అడిగితే అది చేయాలి. వాళ్ళైతే గుడ్లు అలా అయితే అడుగుతారు. వీటిలోకైతే మళ్ళీ తేనె అయితే కలపాలి మేడంకు. చూసారా ఫ్రెండ్స్, పొద్దున్నే టిఫిన్ మేడంకు దోశ వేసాను కదా, ఆ దోశ అయితే సన్న సన్న ముక్కలు చేసి మళ్ళీ నేనైతే వీటిలో అయితే తేనె కలిపానండి. ఇదైతే గ్రీన్ టీ, ఇదైతే పాలు మిరియాలు పసుపు టీ అనమాట. ఇదైతే మేడంకండి. ఇక్కడైతే చాయ్ గవ్వ అన్నమాట. ఇవి అయితే మా సారుకు. ఇక్కడ తేనె అయితే పక్కన పెట్టాలి. మనలాగా చట్నీ పచ్చళ్ళు అలా అయితే తినరు, ఇలా అయితే పెట్టాలన్నమాట. పొద్దున్నే టిఫిన్ పిల్లలకి ఏం అడిగితే వాళ్ళకి చెయ్యాలి. గవ్వ పెట్టినప్పుడు ఖర్జూరాలు అయితే తప్పకుండా. దోశ అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే తేనె రాశాను దోశ మీదకి. ఇక్కడైతే పాల టీ అన్నమాట. ఇదైతే నాకు పొద్దున్నే టిఫిన్. ఒంటి మజ్జిగ అనమాట. మా మేడంకి అయితే చాలా చాలా ఇష్టమైన ఒంటి మజ్జిగ. చూడండి చూడండి ఈరోజు రొయ్యల బిర్యానీ అయితే చేస్తున్నాను. రొయ్యలు అయితే ఇక్కడ కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇక్కడ కాయలు వేసాను కదా. ఇప్పుడు వెండి నిమ్మకాయలు, మిరియాలు, అలాగనే దాల్చిన చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు అయితే వేసానండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఏగిపోయాయండి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నాం.
ඔයා අහන්න වෙන්නේ.
వీటి కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకున్నాము ఇలా అన్నమాట.
අරගෙන කරන් ගියා මේ බුදුන් වහන්සේ සාමාන්‍ය මේ කියලා. ඔයා අහන්නද නිකන් උඩින් නොදන්න අය කොහොමද බං දැන් ලව් එක වැදලා යනවද?
ఇప్పుడైతే కరివేపాకు,
නේ.
పుదీనా, కొత్తిమీర అనమాట కట్ చేసుకునేది.
ඉතින් ඔයා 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 ඇත්තේ දින කිව්වොත්
కొత్తిమీర అయితే కొద్దిగా లేదు, ఎండింది ఏదైతే ఉన్నది.
නැත්තම් ඒක දින මොකද
పుదీనా, కొత్తిమీర.
නේ නේද? නෑ බං, ඉතින් ඒක තමයි ඉතින් ඇත්තේ කියලා තමයි එක්කෙනෙක් නේ.
ఇప్పుడైతే టమోటా ముక్కలు వేసుకుందాము.
ඈ මට මට තියෙන තියෙන්නේ
ఇది కోవేట్ వాళ్ళ స్టైల్లో రొయ్యల బిర్యానీ. చూడండి, టమాటా ఇదైతే బాగా మగ్గిపోయిందండి. ఇలా అయితే మగ్గిపోయింది అనమాట. ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాము. బిర్యానీ బిర్యానీ మసాలా ఇదైతే మ్యాజూన్, పసుపు, జీలకర్ర పొడి, కొద్దిగా అయితే మిరియాల పొడి, కొంచెం అయితే ధనియాల పొడి వేసానండి లైట్గా. ఇది కూడా బాగా అయితే ఇలా అయితే కలుపుకున్నాము. అయితే రొయ్యలు అయితే వేసేసుకున్నాము. బాగా మగ్గినాయి కదా. ఇప్పుడైతే పెరుగు అయితే వేసుకున్నాము. ఒక కప్పు ఒక కప్పు పెరుగు అనమాట. సన్నగా మంటలో పెట్టుకొని ఇలా అయితే కలుపుకోవాలండి, లేకుంటే చిక్కిపోతుంది పెరుగు. కోవేటి వాళ్ళ స్టైల్లో రొయ్యలు బిర్యానీ. రొయ్యలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాము. రైస్ అయితే వేసేద్దాం. ఇక్కడైతే పాలకూర పప్పు అయితే ఉడుకుతుంది మాకి. రొయ్యలు అయితే కొన్ని అయితే పక్కకు తీసి ఇలా అయితే ఎంపాను అన్నం మీద వేయడానికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మధ్యాహ్నం భోజనానికి అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇలా అయితే బుర్రలు కూడా పెట్టాను తింటారేమని. ఇదైతే క్యాబేజీ, క్యారెట్, పెరుగు అనమాట, సలాత. ఒంటి మజ్జిగ చూడండి, ఇదైతే ఒంటి మజ్జిగ అండి.
అండి ఈరోజు అయితే రొయ్యలు రొయ్యలు బిర్యానీ అయితే చేశాను. మరి కోవేట్ వాళ్ళ స్టైల్లో రొయ్యలు బిర్యానీ ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి నచ్చితే లైక్ చేయండి. ఈరోజు అయితే మాకైతే పప్పు అండి, పాలకూర పప్పు అన్నమాట. పాలకూర పప్పు. ఇదైతే మాకు వైట్ రైసు. ఇదైతే కోవేట్ వాళ్ళకి డొక్కూసు బిర్యానీ లేక అన్నమాట. మరి ఈరోజు మన వంట అలాగా బుర్రలండి. మాకైతే పప్పు లేకి బుర్రలు అన్నమాట, అన్నం లేక నంచుకునడానికి. మరి వీడియో ఎలా ఉందో చూపించండి. మరి రైస్ ఎలా ఉందో నచ్చినట్టుంటే కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. రొయ్యలు బిర్యానీ ఎలా ఉంది? రొయ్యల బిర్యానీ అనమాట.